నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. శ్రీకాంత్ గురూజీ భక్తి. ద్వాదశ రాసుల వాళ్ళకి, పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమఃశివాయ శివ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః దుర్గాదేవి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మహావిష్ణు మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఆంజనేయ స్వామి ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రతిరోజు ఈ దేవతలకు నమస్కరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషం, సర్ప దోషం, నాగ దోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. ధనలాభం, వస్తులాభం, వస్త్రాలాభం కలుగును. మీ కోరికలన్నీ నెరవేరును. సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ, శ్రీకాంత్ గురువుగారు. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అనేక పరిణామాలు ఉంటాయి. క్రింద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రతి నెలకు సంబంధించిన రాశి ఫలితాలు ఇవ్వబడినవి. కర్కాటక రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ఈ విధంగా ఉంటాయి. ఈ రాశి వారికి జనవరి నెలలో మరియు ఫిబ్రవరి నెలలో ఈ సమయంలో ఆధారపడిన ఆరోగ్య పరిస్థితులు మరింత మెరుగుపరచవచ్చు. సామాజిక కార్యకలాపాలు పెంచుకోవడం కూడా మరింత ఫలితాలు తీసుకోవచ్చు. ఈ రాశి వారికి మార్చి నెలలో మరియు ఏప్రిల్ నెలలో ప్రేమ సంబంధాల మరియు కుటుంబ సమాచారాల పరిస్థితులు మరింత మెరుగుపరచవచ్చు. ఆర్థిక సంబంధాలు కూడా మరింత సాధారణంగా ఉండవచ్చు. ఈ రాశి వారికి మే నెలలో మరియు జూన్ నెలలో పనిచేసిన శ్రమ, విధేయత, ప్రోత్సాహం మరియు పరిశ్రమ నివేదికలు మరింత ఫలితాలు ఇస్తాయి. ఈ రాశి వారికి జూలై నెలలో మరియు ఆగస్టు నెలలో ఆర్థిక పరిస్థితులు మరింత మెరుగుపరచవచ్చు. విద్య, శిక్షణ పరిస్థితులు కూడా మరింత మెరుగుపరచవచ్చు. ఈ రాశి వారికి సెప్టెంబర్ నెలలో మరియు అక్టోబర్ నెలలో ఆరోగ్య పరిస్థితులు శాంతిగా ఉండవచ్చు. ప్రేమ సంబంధాలు మరింత ఆనందాన్ని అనుభవించవచ్చు. ఈ రాశి వారికి నవంబర్ నెలలో మరియు డిసెంబర్ నెలలో పరిస్థితులు పునర్నిర్మాణ ప్రక్రియలు అనుభవించవచ్చు. ఆర్థిక స్థితి మరింత మెరుగుపరచవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర విశేషాలు, విశిష్టాతలు. ఆర్థిక స్థితి. కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆర్థిక సంస్థితి మరింత మెరుగుపరచే సమయంగా ఉంటుంది. అనుకూల ఆర్థిక పరిస్థితులు ఉంటాయి. ప్రేమ సంబంధాలు. ప్రేమ సంబంధాలలో సుఖాన్ని అనుభవించవచ్చు. ఆరోగ్య ఆరోగ్య పరిస్థితులు మరింత మెరుగుపరచవచ్చు, కానీ సమస్యలు అవకాశం వచ్చే ఉండవచ్చు.
ఈ రాశిఫలాలు సమాచారము మాత్రమే అని గమనించాలి. వ్యక్తిగత సమస్యలకు నేరుగా జాతకం పరిశీలించుకోవాలి. జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఆరోగ్యం మరియు కుటుంబ సంబంధాల విషయంలో శ్రద్ధ వహించాలి. మీరు ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. కొత్త వ్యాపార అవకాశాలు కలుగుతాయి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు పెట్టుబడులకు మంచి సమయం. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో కొన్ని ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటారు. సంతోషకరమైన క్షణాలు కుటుంబ సభ్యులతో గడుపుతారు. ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఉండొచ్చు. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. ఆర్థిక లాభాలు సంతృప్తికరంగా ఉంటాయి. కుటుంబ సమస్యలు కొన్ని తలెత్తవచ్చు. మే రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో మీ ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఉద్యోగ సంబంధ సమస్యలు పరిష్కారమవుతాయి. స్నేహితులతో మంచి సంబంధాలు కలిగిస్తారు. జూన్ రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక పరిస్థితి కొంత కఠినంగా ఉండవచ్చు. వ్యాపారంలో కొంత చిక్కులు ఎదుర్కొంటారు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. జులై రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఆరోగ్యం కొంత సమస్యలు తలెత్తవచ్చు. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. స్నేహితులతో ఆనందకరంగా గడుపుతారు. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. ఉద్యోగంలో మంచి అవకాశాలు వస్తాయి. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. వ్యాపారంలో అనుకున్న ఫలితాలు సాధించవచ్చు. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈ నెలలో ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగంలో మంచి పురోగతి ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన క్షణాలు గడుపుతారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర ఫలితాలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తం కలిపి కర్కాటక రాశి వారికి సంతృప్తికరంగా ఉంటుంది. ఆర్థిక లాభాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. కుటుంబం, స్నేహితులతో మంచి సంబంధాలు కొనసాగిస్తారు. ఆరోగ్యం విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఈ సంవత్సరం శుభంగా గడవాలని ఆశిస్తున్నాను.